గుర్తింపు వస్తుందనడానికి నిదర్శనం నేను. ఎనభై రెండు నుండి తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో ఒక సైనికునిగా పనిచేస్తూ ఉన్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ యొక్క కార్పొరేషన్కు చైర్మన్గా నియమించారు. ఆనాడు ఎన్టీ రామారావు గారు, నేడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షునిగా నియమించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు కాబోయే ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఈ సంస్థకు నవంబర్ తొమ్మిదవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఈ కార్పొరేషన్ను ప్రకటించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఈరోజు జీవో రావటం జరిగింది. జీవో వచ్చిన సందర్భంగా ఈరోజు మంచి రోజు కాబట్టి నేను బాధ్యతలు చేపట్టాను. కార్యకర్తల సమక్షంలో త్వరలో ఒక డేటును ప్రకటించి మీ అందరి సమక్షంలో నేను పూర్తి బాధ్యతలు చేపడతానని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.